అందరికీ వందనాలండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మనకి బల్ల కార్యక్రమం ఉంది కనుక కొన్ని నిమిషాలు మరి దేవుని మాటలో మనం ధ్యానించుకుందాం. బల్ల గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే మన టాపిక్ మొదలుపెట్టినా కొంచెం మనకి సమయం లేదు కనుక. అశాశ్వతమైన బంధాల్లో ఇంత బంధం ఎందుకు? బల్ల కార్యక్రమం చెప్పట్లేదు లేండి. ఉన్న కొన్ని నిమిషాలైనా సందర్భాన్ని బట్టి మనం చెప్పుకుని వచ్చే వారం కూడా దీన్ని కంటిన్యూ చేద్దాం. అశాశ్వతమైన బంధాల్లో ఇంత బంధం ఎందుకు అనేటువంటి ఒక అంశాన్ని మనం విందాం కొన్ని నిమిషాలు. మళ్ళీ దీన్ని వచ్చే వారం ఆలోచిద్దాం. అశాశ్వతం అంటే ఏంటి చెప్పండి అని ఆలోచిస్తే మనం శాశ్వతం కానిది, నిత్యము ఉండనిది, ఏ క్షణం ఏం జరుగుతుందో, ఏ బంధం ఎప్పుడు తెగిపోద్దో మనకి తెలియని ఈ బంధాల్ని దేవుడు అంత బలంగా ఎందుకు బలపరిచాడు, అంత బలంగా ఎందుకు బలపరిచాడు అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఎందుకంటే ఈ వారంలో మా ఇంట్లోనే ఒక 2 మరణాలు, ఇటు నా ఇంటి వారి తరపున ఇటు మా అత్తవారి తరపున కూడా 2 మరణాలు జరిగినాయండి. ఒకే రోజు కార్యక్రమాలు జరగడం జరిగింది. ఎందుకు ఇలా సడన్గా జరుగుతున్నాయి? ఇది అశాశ్వతమైన బంధాలు. ఈ బంధాల్లో చాలా బంధం ఉంది, బలమైనగా ఉన్నాయి బంధాలు. నేను అన్నాను, ఎప్పుడైనా సరే మనం చనిపోయిన చోటకు వెళ్ళి చూడండి, అది మా ఇల్లు అవనండి మీ ఇల్లు అవనండి, ఎవరైనా ఇంటికి వెళ్ళి మనం చూస్తే ఆ చనిపోయిన చోట ఎలా ఉంటుందంటే వాతావరణం, మీరు లేనిది నేను ఎలా బ్రతకాలనండి అని ఒక భార్య ఏడుస్తుంది. మీరు లేకపోతే నేను ఇంట్లో నేను ఎలా ఉండాలి, నేను ఎలా ఉండగలుగును, నేను ఎలా ఉంటాననుకుని మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నేను ఇంక బ్రతకలేనండి, మీరు లేనిది నాకు వద్దు, ఒక్కసారి లెగండి, ఒక్కసారి లెగండి అని ఆ బాడీని పట్టుకు లేపటం, మృతదేహాన్ని అట్టుకు లేపటం, ఆ గ్లాసును కొడటం, ఇలాగా పెట్టె మీద పట్టి ఏడవటం, ఒక భార్యకు ఉన్నటువంటి బాధ, ఆ వేదన, ఆ దుఃఖం, ఇంకా 10 మంది ఏమనుకుంటారో 100 మంది ఏమనుకుంటారో అని చూసే పరిస్థితి లేదండి. ఆవిడ ఏ పరిస్థితులు ఉన్నా ఎవరేమనుకుంటారన్నా కానీ తన గుండెల్లో ఉన్న వేదన అంతా, తన మనసులో ఉన్న బాధ అంతా తన భర్తని లేపడంలో జరుగుతుంది. లేదు కొడుకున్నాడు, కూతురు ఉంది, నాన్న లెగినాన్న నేను వచ్చాను, లెగినాన్న లెగినాన్న నేను వచ్చాను, లెగినాన్న నాతో మాట్లాడవా నాన్న, నన్ను ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయావు నాన్న, ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయావు నాన్న అని ఏడుపు, అసలు తన పొజిషన్ ఏంటో మర్చిపోయింది అక్కడ, తనేంటో తను ఎంత ఉన్నతరాలో ఎన్ని మర్చిపోయింది. ఎవరు పనికిరాలెల్లా ఎదురుగుండా ఉన్నా కానీ అసలు అనవసరం అన్నట్టుగా ఒక కూతురు, ఒక కొడుకు, అలాగే ఒక అన్న, ఒక అక్క, ఒక చెల్లి, కుటుంబం అంతా నా అనుకున్నవారు విడిచి వెళ్ళిపోయారు అనేటప్పటికీ అంత ఏడుపు ఎందుకు వస్తుంది? ఈ బంధాలు ఎప్పుడు అని ఆలోచిస్తే ఏదో ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత తోడైనటువంటి ఒక బంధంతో బందీ అయిపోయారు. తల్లిదండ్రులు బంధం కొద్ది కాలమైన తర్వాత ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పిల్లలు. ఈ బంధాల్లోనే ఇంత బంధం ఎందుకు ఉంది? ఇది నా ప్రశ్న. ఉంది, మంచిదే, ఎందుకు ఇంత బంధం? నిజంగా లేకపోతే బ్రతకలేనటువంటి పొజిషన్కి ఎందుకు వెళ్ళిపోయారు? నేను బ్రతకలేనటువంటి మాట ఎందుకు వస్తుంది? ఇంత పెడతాకి, ఇంత ప్రేమ పెడతాకి వాళ్ళది ఇది వాళ్ళు పంచుకున్న ప్రేమ, భార్య మీద పెంచుకున్న ప్రేమ ఏల్దా, భర్త మీద పెంచుకున్న ప్రేమ ఏల్దా, పిల్లల మీద పెంచుకున్న ప్రేమ తండ్రిదా? కాదండి, దేవుడిచ్చింది ప్రేమ. ఎందుకు ఇచ్చాడు? నిజంగా ఏ ఇంట్లో జరగట్లేదు మరణాలు, ఏ ఒంటిని విడిచిపెట్టి వెళ్ళిపోవట్లేదు ఎవరు, అందరి ఇంట్లోనూ జరుగుతుంది, మన ఇంట్లోనూ జరుగుతుంది. అంటే ఒకరోజు ఈ బంధాలు, నా భార్య, నా భర్త, నా పిల్లలు, అత్త, మామ, అమ్మ, నాన్న, స్నేహితులు అందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతారు అని తెలిసినా, ఏదో రోజు నాకు దూరం అయిపోద్ది బంధం అని తెలిసినా ఇంత ప్రేమ అనేది ఎందుకు పెరిగిపోతుంది? మరి ఇది తాత్కాలికమైనది, అశాశ్వతమైన బంధం అని తెలిసినా దీని మీద అంత ప్రేమ. శాశ్వతమైన బంధం ఏది? దేవుడిది. ఇది నిన్న కాక మొన్న పరిచయమైన బంధంలోనే ఎంత బంధంగా బలపడితే మరి నిత్యము ఉండిపోయే బంధం విషయంలో ఎలా ఉండాలి మనుషులు? మనం చాలా ఆత్మీయంగా ఉండాలి. ఎప్పటికప్పుడు విడిచిపెట్టే వెళ్ళే బంధాన్ని విషయంలో ఎన్ని డైలాగులు వేసుకుంటాం, ఎంత ప్రేమ, ఎవ్వరి గురించి పెట్టుకోకుండా అంత పబ్లిక్లో మాట్లాడుతూ ఉంటాం వాళ్ళ గురించి, వాళ్ళు చూపించిన ప్రేమ, వాళ్ళు తెచ్చిన జ్ఞాపకాలు, వాళ్ళు చూపించిన ప్రేమలు, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటారు. నాన్న నాకు ఇది ఎవరు తెస్తారు అంటే పలానిది ఏదో తెచ్చివిడాలి నాన్న, మామిడి పుల్లో సపటకాయలో ఏదో సీతాఫలంకాయలు, నాన్న నాకు రేపు నుంచి ఇది ఎవరు తెస్తారు నాన్న. అసలు ఆ మాట పబ్లిక్లో అనగలదమా నలుగురు ఉన్నప్పుడు? కొంచెం నామోసుగా ఏం మాట తెంగరదే అనుకుంటారు. కానీ తన ప్రేమను, వాళ్ళ నాన్న చూపించిన ప్రేమను వాళ్ళ నాన్న జ్ఞాపకం చేస్తున్నారు.
భర్త చూపించిన ప్రేమను భార్య జ్ఞాపం చేస్తుంది. అంటే నలుగురు గురించి పట్టించుకోవట్లేదు. ఇంత ప్రేమ ఈ కొద్దిపాటి సహవాసంలోనే ఇంత బంధంలో ఇంత ప్రేమను దేవుడు ఎందుకు పెట్టాడు, ఇంత బంధం ఎందుకు పెట్టాడో మనం ఆలోచిద్దామండి. ఎందుకంటే ఇది తాత్కాలికమైంది, ఇందులోనే ఇంత ఉంది. మరి శాశ్వతమైంది ఆయన ఎంత పెంచుకోవాలి? కొద్ది కాలం ఉండే భార్య మీద ఇంత నువ్వు పెంచుకుంటే, కొద్ది కాలం ఉండే పిల్లల మీద ఇంత పెంచుకుంటే, ఆయనకి మనకున్న బంధం శాశ్వతమైంది. మరి శాశ్వతమైన దాని మీద ఆయన ఎంత పెట్టుకుని ఉంటాడు ప్రేమ? ఎప్పుడోకప్పుడు నా భార్య వెళ్ళిపోద్దని నాకు తెలుసు, అయినా ప్రేమింతాను. ఎప్పుడోకప్పుడు నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడని తెలుసు, అయినా ప్రేమింతాను. ఎప్పుడోకప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోయే ఇంత ప్రేమ ఉంటే అసలు ఎప్పుడూ విడిచిపెట్టడు నా తండ్రి. నేను కూడా నా తండ్రిని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఎంత పెరగాలి ప్రేమ, అసలు చెప్పక్కర్లేదు, చెప్పటక దానికి లేదు. అందుకే బైబిల్లో యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు నేను మిమ్మల్ని ప్రేమించానంటకే ఎంత అని చెప్పాడు, ఎంత అని చెప్పాడా, ఎంత అని చెప్పాడు? ఎంతో అంటే ఎంత అసలు లేదు. అసలు ఎంత ఇంత ఇంత అంటాకే లేదు. ఎంత లోకముని ఎంతో అసలు ఎంత అన్నది చెప్పలేమండి. అంత ప్రేమించాడు, ప్రాణం పెట్టేంత అంటే ఇంకా అంత ప్రేమ ఇంకెక్కడ ఎవరి దగ్గర మనకు దొరకదు. నిజంగా చూడండి, తల్లిని తండ్రిని కుటుంబాన్ని విడిచిపెట్టి వచ్చేస్తుంది ఒక తోడనే బంధంతో ఏర్పాటు చేసుకుని. వీళ్ళకు బాగోలేదంటే ఎక్కువ బాధపడుతుందా? కట్టుకున్న భర్తకి ఏదైనా ఫోన్ వచ్చిందంటే ఎక్కువ బాధపడుతుందా? పండు గారు ఏమవుతారండి మీకు, జీవన గారు ఏమవుతారు, రాజుగారు మీకు ఏమవుతారు అని ఫోన్లు వచ్చిందనుకుంటే ఎక్కడి నుంచి అయినా ఎలా ఉంటుంది వీళ్ళకి? ఒక్కసారి గుండె ఆగిపోయి మళ్ళీ కొట్టుకోవడం మొదలెడుతుంది. అంటే మన ఇంట్లోనే కాదు ఎవరింట్లోనైనా. ఈ బండి నెంబర్ ఎవరిది అని ఫోన్ వచ్చింది అనుకోండి, ఏంటి ఏమైంది ఏమైంది అంటారు. అంటే ఏదో అయిపోయిందని ముందే కంగారు. కొంతమందికి అయితే కళ్ళు తిరిగి పడిపోతారు ముందే. అలాంటి అంటే అంత మక్కువ ఎందుకు వచ్చింది? మరి ఇంటి పక్క వాళ్ళు మనకన్నా అందంగా ఉంటారు, అంకుల్ ఎలా ఉన్నామంటారు, ఆంటీ ఎలా అంత ప్రేమ చూపిస్తారు. ఈడు అసలు మన అమ్మానే పలకరించాడు, ఇంట్లో ఉన్నవాడు అమ్మానే పలకరించాడు. పక్కనున్న వాళ్ళు చాలా ప్రేమగా పలకరిస్తే మంచి చదువుకున్నారు, గుళ్ళోను బళ్ళోను అన్నింటిలోనూ 100కి 100 మార్కులు ఉన్నాయి. వీడికి ఎక్కడ చూసినా పెద్ద గాడిద గుడ్డు ఉంది. అయినా కానీ ఎక్కువ ఎవడి మీద ప్రేమ ఉంటుంది మనకి? ఆడికి ఏమైనా కంగారు పడతామా, ఈడికి ఏమైనా కంగారు పడతామా? ఈడికే, ఈ గాడిద గుడ్డుకి ఎక్కువ కంగారు ఏమైనా కంగారు పడతాం మనం. అంటే ఎందుకని ఈ బంధం ఎవరు పెట్టారు? ఆడి మీద లేని ప్రేమ, ఆడు ఎంత మంచోడు అయినా ఆడి మీద లేని ప్రేమ ఈడి మీద ఎందుకు ఉంది? తాగే సితక బాధేస్తాడు ఈడు, కొట్టడం మాలు కొట్టడం. అయినా కానీ రే ఎక్కడున్నారో తెలుసా బాబా బాబా బాబుగా నాన్న ఎక్కడున్నారా అంటది. ఇంటికి రాకపోతే అంటదందా.
నానేమయ్యాడు అమ్మ అని అడుగుతుంది ఎప్పుడైనా ఫోన్ చేసి? అడగదు. అక్కడి నుంచే రావాలి మీ నాన్నకు బాగోలేదని. కానీ ఇక్కడ ఏమైపోడు ఏమైపోడు, ఎంత కొట్టే ఎంత తిట్టే, వీడు చెప్పిన మాట నేను అంటే ఒక కుటుంబంలో ఒక కుటుంబంగా ఏర్పడ్డ తర్వాత ఈ కుటుంబం ఏమైపోతున్నా చూసినా చూడకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా, పెట్టినా పెట్టకపోయినా, ఇంత బంధం ఎందుకు ఉంది, ఇంత ప్రేమ ఎందుకు ఎట్టాడు దేవుడు? విడిచిపెడితే తట్టుకోలేకపోతున్నారు, ఏమనైతే తట్టుకోలేకపోతున్నారు, ఎందుకు ఆ ప్రేమ ఎట్టాడు? ఒకసారి చూద్దాం. లూకా సువార్త అంటే స్లో స్లోగా మీకు అర్థమవుతుందండి, ఈరోజు ఏం అర్థం కాదు, ఇది ముందుకు వెళ్ళి కొలితే అర్థమవుతుంది. ప్రస్తుతానికి స్టార్టింగ్ నుంచి వెళ్దాం మనం. అంటే మనుషుల స్వభావం ఎలా ఉందన్నది. లూకా సువార్త 20 అధ్యాయము 27వ వచనంలో ఇక్కడ మాట ఉంది. సద్దుకైలు అడుగుతున్నారు, యేసుక్రీస్తు వారిని ప్రశ్న అడుగుతున్నారు. ఇదిగో నువ్వు చనిపోయిన తర్వాత ఏదో బ్రతుకుందన్నావు, మళ్ళీ అక్కడ బంధం ఉందన్నావు మాకు, ఓకే అని అడుగుతూ ఆయన అడిగిన ప్రశ్నకి వీళ్ళు సమాధానం చెప్తున్నారు.
పునరుత్థానము లేదని చెప్పెడి.
చెప్పేడి కొందరు
సద్దూకయ్యులు కొందరు ఆయన యొద్దకు వచ్చి ఆయనను ఇట్లడిగిరి, బోధకుడా, భార్య బ్రతికియుండగా అతని సహోదరుడు సంతానము లేక చనిపోయిన యెడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకొని సహోదరునికి సంతానము కలుగజేయవలెనని మోషే మనకు రాసి ఇచ్చెను.
బోధకుడా, ఇదిగో భార్య బతికి ఉండగా ఒకని సహోదరుడు పెండ్లి చేసుకుని ఓకే 32 కానీ చదవండి. ఇప్పుడు అర్థమైంది కదా మనకి సందర్భం ఏంటన్నది. నేను ఇంకా అంతా చదవట్లేదు, మీరు చదువుకోండి. 32 యేసు ప్రభు గారు చెప్తున్నారు, కాబట్టి పునరుద్ధానమందు ఆమె వారిలో ఎవనికి భార్యగా ఉండును ప్రశ్న అడుగుతున్నారు.
పునరుత్థానమందు ఆమె వారిలో భార్యగా
ఇదిగో ఏడుగురు భర్తలు ఉన్నారు, ఒక భార్య ఉంది, మొత్తం టోటల్గా 8 మంది చనిపోయారు. నువ్వేమో చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతుకుందని చెప్తున్నావు, నువ్వు వీళ్ళకి మళ్ళీ ఇంకో బంధం ఉంది అక్కడికి వెళ్ళాలి అని చెప్తున్నావు. ఇందులో ఎవరికి భార్య అవుతుంది ఈవిడి? ఈ ఏడుగురికి మొదటి వాడికా లేకపోతే చివరి వాడికా? ఇందులో ఎవడికి అవుతుంది? వీళ్ళ ప్రశ్నలు చచ్చిపోయిన వాళ్ళు బాగున్నారు, వీళ్ళకి ఎందుకంటారు? పనికిరాని ప్రశ్నలు మనకు కూడా బోల్డ్ బోల్డ్ వస్తుంటాయి. వెళ్ళిపోయిందా, ఎక్కడికి వెళ్ళిపోయిందంటావు? ఈవిడికి ఎందుకంటే వెళ్ళిపోయింది ఆవిడ, వాళ్ళ కూతురు వాళ్ళ తల్లి వాళ్ళు బాధపడాలి. కొన్ని కొన్ని పిచ్చ పిచ్చ ప్రశ్నలన్నీ వేసుకుని మెంటలెక్కి తలపోటు వచ్చి ట్యాబ్లెట్ తెచ్చుకుంటాం మనం. అనవసరమైన ప్రశ్నలు వేసుకోకుండా ఇలా సర్దుగా ఇలాగా కొన్ని కొన్ని అనవసరమైన విషయాలు మనం పట్టించుకోకూడదు. మనకి ఏది అవసరం కుటుంబంలో అంతే. ఆ పక్కింట్లో అంటే మంచి జరిగితే చెప్పుకుని ఆనందపడండి, కానీ వాళ్ళు అవమానపరిచేటువంటి హేళన మాటలు కొన్ని ఉంటాయి. లేదా ఎదుటోడిని నిలబెట్టాలి సమాజంలో, ఏదో ఎంత పొగరగా తిరిగాడు కాలరేసినని, అలాంటి వ్యర్థమైన ప్రశ్నలు మనం ఏం వేసుకుని బోల్డ్ అయ్యే ఉంటాయండి పనికిరాని. వీళ్ళు కూడా అలాగే వేస్తున్నారు చూడండి. అప్పుడు యేసుప్రభు గారు అన్నారు పునరుద్ధానం కాబట్టి
పునరుత్థానమందు ఆమె వారిలో
ఉండును, ఆ ఏడుగురికిని ఆమె భార్యగా ఉండెను. వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు ఇంకా ఉండెను ఉంటుంది కదా, మరి నీకు తెలుసో లేదో తెలీదో ఉంటుంది కదా, అన్నీ తెలిసినట్టే మాట్లాడతాం మనం కూడా అంతే. నీకు తెలీదు అంటారు, ఈడికి ఏం తెలిసినట్టు. జరిగిన స్టోరీ ఆడిది, కానీ ఆడి స్టోరీ ఈడు చెప్పేస్తాడు ఒక్కోసారి, ఇలా జరిగింది ఇలా జరిగింది, నాకు మొత్తం తెలిసి నేనే ఉన్నాను సీన్లో, నువ్వు అల్లొద్దు మలుపుదాన్ని అంటాడు అవతలుడు. అప్పుడు కానీ ఆగడీడు, ఆహా నువ్వేనేంటి ఉంటా నాకు తెలియదులే, నాకే లేనపడ్డది అంటాడు. అప్పుడు వీళ్ళు కూడా సేమ్ అంతేనండి. మరి ఉంటారు కదా, భార్యగా ఉంటుంది కదా, వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు. ఇంకా ప్రశ్న అడిగారు, జవాబు కూడా ఇలా చెప్పేస్తారు, కంగారు ఆగదు. అందుకు యేసు ఈ లోకపు జనులు గాని చూడండి ఇక్కడ పరమును మృతుల పునరుద్ధానమును పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు ఇయ్యబడరు. వారు పునరుద్ధానములో పాలివారయుండి దేవదూత సమానులను దేవుని కుమారులై యుందురు గనుక వారికను చావనేరరు. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటారంటే ఇంక పెళ్ళిళ్ళకి సంబంధం ఏమీ లేదు. ఒక భార్యగా ఉండదు అక్కడ, భర్తగా ఉండదు, పిల్లలుగా ఉండరు, స్నేహితులుగా ఎవరు ఏమీ ఉండరు. అక్కడ చావు అనేదే లేదు, అక్కడ దేవుని పిల్లలుగా ఉంటారు అని చెప్తున్నాడు. మనకు కూడానండి చాలా గ్రంథాల్లో ఏముంటుందంటే, ఇస్లాం సహోదరుల గ్రంథాల్లో ఏముంటుందంటే, నేను విన్నది, నేను చదవలేదు కానీ, ఇక్కడ ఒక్క భార్యని వదిలితే అక్కడ 100 మంది భార్యలు ఉంటారంట, రాసి ఉంటుందండి క్లియర్గా అక్కడ. ఇక్కడ దేవుడి కోసం ఏదైనా వదిలితే అక్కడ ఇంకా టిన్నులు టిన్నులు ఉంటుందంట సారా మందు. అలానే ఎవరో చెప్పారు నాకు, అది నిజమా అబద్ధమా మనకు తెలియదు కానీ ఆ గ్రంథాలు అలా రాసి ఉందని. అంటే ప్రజలందరూ కూడా ఎలాగ ఉన్నారంటే, పాటలు కూడా ఉంటాయి చాలా పాటలు, అమ్మా ఎన్ని జన్మలైనా నేను నీతో మళ్ళీ జన్మ నీకు కొడుకునే పుడతానని. ఈ పాటలన్నీ జనాలు వినటం వల్ల మన క్రైస్తవం కూడా ఎలా ఉంటుందో చెప్పండి. ఇలాగే వెళ్ళిపోయారు. దేవుడు ఏం చెప్పాడు అన్నది ఉంది ఈరోజు సమాజం. అంటే ఇక్కడ ఎలా ఉన్నామో చనిపోయిన తర్వాత కూడా అక్కడ కూడా నా భార్య ఉంటుంది. ఎందుకు మళ్ళీ బాధ అనుకుంటాడు వీడు ఇంకొకడు ఒకడు ఒకడు ఎందుకురా బాబు ఇక్కడ ఉంది కదా మళ్ళీ అక్కడికి నువ్వు కూడా వచ్చేసావా అంటాడేమో. ఈ బాధలు ఎందుకు అంటే కొంతమంది, మనం కాదులేండి, మనకు ఆ ప్రేమలు ఉంటాయి కనుక నిజంగా కనపడపోతే కంగారు వచ్చేస్తుంది. కరెంట్ షాక్ వచ్చిన కాకలే తిరుగుతుంటాడు, వీడు ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిందిరా మీ అమ్మ, ఎక్కడికి వెళ్ళిందిరా, ఎక్కడికి వెళ్ళిందిరా అని. మనకు అలాంటి బాధలు లేవు కానీ కొంతమంది అనుకునే బాధలు, ఇప్పుడు కూడా వచ్చేసిందారా బాబా అని, ఇక్కడ కూడా వదలలేదని. అంటే కొంతమంది ఆలోచనలు ఎలాగ ఉంటాయనంటే ఇక్కడ ఎలా ఉందో చనిపోయిన తర్వాత నా భార్య కూడా అలా ఉంటుంది, నా పిల్లలు కూడా వస్తారు, నా కూతురు కూడా వస్తుంది, మా సేవకుడు కూడా వస్తాడు. ఓకే, అక్కడ పలాని అని గుర్తుంచొచ్చు కానీ ఇంక ఈ ఆకారం ఏమీ ఉండదండి. ఈ కరెంటు, ఇప్పుడు కరెంటు లైట్లో ఉంది, ఫ్యాన్లో ఉంది, పోయింది. పోతే ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఎక్కడికి వెళ్ళిపోయింది కరెంటు? ఈ రెండిట్లో కరెంటు ఉంది, ఈ రెండిట్లో కరెంటు పోయింది. మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. పోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోద్ది? అది ట్రాన్స్ఫర్లోకి వెళ్ళిపోద్ది. మన ఇంటికి వెళ్తుంది ఏంటి? మరి ఇది కంగారు అడుగుతారు. ట్రాన్స్ఫర్లోకి వెళ్ళిపోద్ది. అది ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడి నుంచి వచ్చింది. పోయిందని ఇక్కడ లేదనుకోవటం లేదు, అది ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నా మాట గుర్తుంచుకోండి, అది అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్యాన్లో కరెంటు కింద వెళ్తుందా, లైట్ కరెంటు కింద వెళ్తుందా, లేదా ఏసీ కరెంటు కింద వెళ్తుందా, ఫ్రిడ్జ్ కరెంటు కింద వెళ్తుందా? అది ఎలాగొచ్చిందో అలా వెళ్తుంది. ఈ సాల్తీల్లో ఉన్న కరెంట్ లాగా వెళ్దాం. అలాగే మనం కూడా ఇందులో శక్తిగా వచ్చాం, కరెంటుగా వచ్చాం. భార్యగా వెళ్ళం, మళ్ళీ అక్కడ ఒక భర్తగా వెళ్ళం, బామర్దిగా వెళ్ళం. ఎలా వచ్చింది కరెంటు? ఒక శక్తిగా వచ్చింది. ఆ శక్తిగా వెళ్ళి అందులో జాయిన్ అయిపోద్ది తప్ప, అక్కడ ఉండిపోద్ది తప్ప మళ్ళీ ఈ ఆకారాలతో ఉండవు. ఆ ట్రాన్స్ఫర్లోకి వెళ్ళిన కరెంట్ ఎలా ఉంది? కరెంట్లానే ఉంటుంది. ఫ్యాన్ కరెంటు డివైడ్ చేస్తారా? అలా ఉండదు. అందుకే దేవుడు అన్నాడు, అక్కడ ఎవరో పెళ్ళిళ్ళు చేసుకోరో, పెళ్ళిళ్ళకి ఎవరో పెళ్లి కొడుకులు పెళ్లి కూతుర్లు ఉండరు అని చెప్పాడంటే ఇంక ఈ ఆకారాలు ఏమి ఉండవు, ఇలాంటి బంధాలు ఏమి ఉండవు. ఒకటే బంధం, దేవుడు పిల్లలు. అంటే ఒకడే కుమారులం, ఇంకా మళ్ళీ కుమార్తెలు ఉండరు, ఇంకా పిల్లలు అంతే. అలా ఉంటామని అంటండి. కానీ మరి ఇక్కడే ఉన్న బంధాలకి ఎందుకు అంత బంధం? అక్కడ లేదు కదా ఈ బంధాలు. భార్య లేదు, భర్త లేడు, పిల్లలు లేరు, ఏమీ లేదు అక్కడ. ఈ 60 ఏళ్ల బ్రతుకులో కొద్ది కాలం మనిషి ఆకారం పెట్టి మనకు ఒక బంధాన్ని పెట్టి ఇంత బంధం ఎందుకు పెట్టాడు అక్కడ లేనప్పుడు, ఇక్కడ ఎందుకు పెట్టాడు అని ఆలోచించి చూడండి. పోనీ బంధాలన్నీ శాశ్వతమా అనుకుంటే శాశ్వతం కాదు. 2 కొరింథీ 4:18 ఉంటుంది అనుకుంటా. నిజంగానండి ఈ బంధాలు ఎలాంటివో చెప్పనా? ఒక్క అడుగు మీకు చెప్తాను. ఇప్పుడు కరెంటు పోద్దని ఎవరైనా ఊహింతారా? ఊహించిన రీతిలో కరెంటు పోయిందా లేదా? ఎప్పుడైనా పోయిందా లేదా? ఎన్నిసార్లు మనం ఊహించకుండా పోయింది. ఏంటి ఇప్పుడు తీసాడేంట్రా కరెంటు అనుకుంటాం. అలాగే ఏంటి ఈడు అప్పుడే పోయాడా అంటాం మనుషులు కూడా. కరెంటు పోవటం ఎంత సిలువో ఈ రోజుల్లో, ఊహించిన రీతిలో ఎలా జరుగుతుందో మనిషి మరణం కూడా అలాగే ఉందండి. ఏంటి అప్పుడే చనిపోయాడా అన్నట్టుగా ఉన్నాయి మరణాలు. నిజంగా ఊహించలేని మరణాలు చూశాను ఈ వారంలో నేను. ఊహించలేని చెప్పు పేరు అతనితో పలుకుతున్నారు కానీ అసలు రావట్లేదు అతను మైండ్లోకి. ఆ పక్కన తమ్ముడిని జ్ఞాపకం చేసుకున్నాను, వాళ్ళ అన్నని జ్ఞాపకం, ఈయన మాత్రం రావట్లేదు అసలు. ఎందుకంటే కొంచెం నీరసంగా ఉంటారు. ఆల్రెడీ హార్ట్ ఆపరేషన్ అయింది ఒకరు మా చిన్నన్నకి, ఇక్కడ కొంచెం నీరసంగా ఉంటాడు, ఈ కింగ్లా ఉంటాడు. వీళ్ళిద్దరు బాగున్నారు. చెప్తుంది ఈడి పేరు నాకు, ఈ అన్న పేరు, కానీ వీళ్ళిద్దరే వస్తున్నారు. అసలు ఊహించుకోలేదు అలాంటి మరణం చోటు చూసాం. మనిషి పోతాం ఎలాంటి తెలుసా? కరెంటు పోతాం ఎంత సింపులో మనిషి ప్రాణం పోవటం కూడా అంతే సింపుల్. ఇలాంటి బంధాల కోసం మనం శాశ్వతమైన బంధాన్ని విడిచిపెట్టుకోవడం న్యాయమా?
ప్రేమ పంచుకోవచ్చు. ఆ ప్రేమ ఇచ్చింది దేవుడే, ప్రేమ పెట్టింది దేవుడే, భార్య మీద ప్రేమ పెట్టింది. ఎందుకంటే మీరు తల్లిదండ్రుల్ని విడిచి ఎవరిని హత్తుకోమని ఉంది? భార్యను హత్తుకోమని. అంటే ఇంకా అక్కడ ప్రేమ స్టాప్ చేయి, ఆ ప్రేమ అంతా ట్రాన్స్ఫర్ ఇక్కడ చేయి, మళ్ళీ ఇంక ఇక్కడే ఉంటుంది. అక్కడ నీరసం వచ్చినా ఆయనకు ఒంట్లో బాగాలేదు, నేను రాలేను, ఏమన్నా తమ్ముడికి కేకేసుకుంటుంది అంతే, రాయలతో వెళ్ళినా ఒక రోజు ఉండి వచ్చేస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, అమ్మ ఆరోగ్యం కన్నా పిల్లల స్కూలు ముఖ్యం, ఉంటుందే అక్కడ లేదు, మైండ్ సెట్ ఇక్కడే ఉంది. అంటే మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎవరు పెట్టారంటే ఇదంతా దేవుడే పెట్టాడండి. ఈ బంధాలన్నీ దేవుడు పెట్టాడు. ఇవి శాశ్వతమా అంటే కాదు. అందుకన్నాడు, ఏమన్నాడు అక్కడ చదవండి, క్షణమాత్రముండు అంటే కింద లైన్లో ఉంటుంది. అద్భుత దృశ్యమైనవి అనిత్యములు అంటే కంటికి కనపడుతున్న భార్య కానీ, కంటికి కనపడుతున్న భర్త కానీ, కంటికి కనపడుతున్న పిల్లలు కానీ, వీళ్ళందరూ అనిత్యములు అంటే ఉండని వారు. ఉండనిది అంటే ఇక్కడ ఉండవారు, ఇక్కడ ఉండరు. ఎవరుండరు? మన కంటికి కనపడుతున్న ఆస్తులు, మన ఉద్యోగాలు, మన సమస్తము, మన పిల్లలు, మన బంధాలు, ఇవన్నీ ఉంటాయనుందా ఉండవనుందా? ఉండవు. ఉండని బంధం గురించి చెప్తున్నాడు. కంటికి కనపడిన అదృశ్యమైనది ఒకటి ఉంది, అవి నిత్యము ఉంటాయి. ఏంటా బంధం? ఆత్మబంధం అండి. ఆ పరలోకం కనపడుతుందా మనకి? కనపడట్లేదు. కానీ ఆ పరలోకం ఉండే బంధం అంటే నిత్యము ఉంటుందంట. మనకి కంటికి కనపడుతున్న ఈ బంధాలేమో ఉండనివంట. కానీ ఉండని వీటిలో ఇంత బంధం ఎందుకు, ఇంత ప్రేమ ఎందుకు, ఇంత దయ ఎందుకు? నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు లేకపోతే నేను చనిపోతాను, అమ్మో నేను ఎలా గడపగలను ఇంట్లో? నిజంగా ఒకసారి ఊహించుకోండి, నా అనుకున్నవారు ఇంట్లో లేరనుకో ఉంటామా? అప్పుడప్పుడు నేను కూడా ఊహించుకుంటాను, ఉండగలుగుతున్నా ఉండలేను, ఉండలేకపోతే ఏదో ఒకటి ఏదో దేశం వెళ్ళిపోదాంలే ఓ 2 సంవత్సరాల్లో కొంచెం, లేకపోతే జ్ఞాపకాలు మర్చిపోలేము అనుకుంటాం ఒక్కోసారి. లేదు ఎటు ఒకటి వెళ్ళిపోదాం, ఓ 2 నెలల్లో ప్రశాంతంగా ఉందాం అనుకుంటాను. అంటే ఇప్పుడు ఒక ఇంట్లో నడుతున్నప్పుడు ఉండగలదమా? ఉండలేము. నిజంగా ప్రేమ అనేది ఉంటే ఆ ఇంట్లో వంటగదిలోకి వెళ్తే వాళ్ళే గుర్తొస్తారు, బెడ్రూమ్లోకి వెళ్తే వాళ్ళే గుర్తొస్తారు, హాల్లో కూర్చుంటే అయ్యే గుర్తొస్తాయి. అయ్యే గుర్తొచ్చి దెయ్యాలనుకుంటారు కొంతమంది. పెదనాన్న గదిలో కనపడ్డాడని, తాత ఇక్కడ కనపడ్డాడని, ఉట్టితే వాళ్ళ భ్రమ అంతే. దెయ్యాలు ఎవరికీ కనపడవు, దేవుడు ఎవరికీ కనపడ్డు. కనపడిన వాళ్ళు వీళ్ళకి దెయ్యాలు అవ్వాలి అప్పుడు, వీళ్ళు అయితేనే కానీ తప్ప వాళ్ళు కనపడరు అక్కడ. అంటే మనసులో ఉన్న ప్రేమను బట్టి వాళ్ళు కనపడ్డారో వీళ్ళు కనపడ్డారో, వాళ్ళే పిలిచారు, ఇదిగో నన్ను తాత కేకేశాడు అంటే ఏ పిల్లి అని ఉంటుంది, అది ఎరా చిన్నాడా అని అంటే ఈడికి కనపడుతుంది. ఈ భ్రమ మీద ఉండిపోయి వీళ్ళు కనపడ్డారో వాళ్ళు కనపడ్డారు అనుకుంటాం. నిజంగా ఈ అశాశ్వతమైన బంధాలండి ఇవి. ఎందుకు పెట్టాడు, ఎందుకు ఇంత ప్రేమ పెట్టాడు, ఇవన్నీ మనం వచ్చే వారం ఆలోచిద్దాం. ఎందుకంటే మనకు బల కార్యక్రమం ఉంది కనుక మనం బల కార్యక్రమంలోకి వెళ్దాం, సమయం అవుతుంది. మళ్ళీ మనం వచ్చే వారం ఆలోచిద్దాం. అశాశ్వతమైన బంధాల్లో ఇంత బంధం దేవుడు ఎందుకు పెట్టాడు? ఇంత ప్రేమ ఎందుకు పెట్టాడు? నీకేదో పాఠం చెప్పడానికి పెట్టాడు, ఇది నీకేదో అర్థం అవ్వటానికి పెట్టాడు. అంత ప్రేమ ఎందుకు పెట్టాడు అన్నది మనం వచ్చే వారం ఆలోచిద్దామండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, దయగల ప్రభా, మా బంధాలు తండ్రి అశాశ్వతమైనవి, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి, అయినా కానీ ఇందులో ఉన్న మీ ప్రేమల ప్రభ మీరుంచినవని, ఈ ప్రేమలు ఎందుకు ఉంచినవో మేము ఆలోచించుకొని చూడండి. ఇంకానూ పరిపూర్ణమైన జ్ఞానం మాకు ఇవ్వండి. ఈ బంధాల్లో ఉంచిన ప్రేమను బట్టి ప్రభా మీరేం మాకు నేర్పించాలనుకున్నారో మేము నేర్చుకున్నట్టుకు సహాయం చేయండి. ప్రభా, మా బంధాలు మా ఇంట్లో ఉన్నవారు ఎప్పుడు ఎవరూ శాశ్వతం కాదు నాన్న, ఇవి తాత్కాలికమైనవి. వీటిని చూసుకున్నానా ఈ బంధాల్లో మునిగిపోయి శాశ్వతమైన బంధం, మీరు మమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారో మీ ప్రేమను మరిపించేటువంటి బంధాల్లో మునిగిపోకుండా మీ ప్రేమను గుర్తెరిగేటువంటి విధంగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ప్రభా, మరి బల్ల కార్యక్రమంలో వెలుచుండగా మీరు ఇచ్చిన ఆజ్ఞ నెరవేర్చుకుని చుండగా మాతో మీరుండి మమ్మల్ని బలపరుస్తారని ఈ మాటలు తండ్రి మా హృదయాన్ని నింపుకుని మీ మాటల ప్రకారంగా మేము బ్రతుకులాగున దీవిస్తారని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన దయగల మీ పాదాలు సమర్పించి మిక్కులు బ్రతిమాలు వేడుకున్నాం ప్రేమగల తండ్రి, ఆమేన్.